టీనాశ్రీ క్రియేషన్స్ బ్యానర్పై మణిసాయితేజ-రేఖ నిరోషా జంటగా నటించిన చిత్రం మెకానిక్. ముని సహేకర దర్శకత్వం వహించడంతో పాటు కథ, స్క్రీన్ప్లే, డైలాగ్స్, పాటలు కూడా రాశారు. ఎం. నాగ మునెయ్య నిర్మాత. నందిపాటి శ్రీధర్‌రెడ్డి, కొండ్రాసి ఉపేందర్ సహ నిర్మాతలు. ఈ చిత్రం ఆడియో సూపర్ హిట్ అయింది. టి సిరీస్ ద్వారా విడుదలైన ఆడియో టెన్ మిలియన్స్కు దగ్గరగా వెళ్లి రికార్డు సృష్టించింది. ఫిబ్రవరి రెండున ఈ చిత్రం వరల్డ్ వైడ్గా విడుదల కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్స్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరు కావాల్సి ఉన్నప్పటికీ ఆయన బిజీ షెడ్యూల్ కారణంగా చిత్ర యూనిట్ను తన ఇంటికి పిలిపించుకుని ఈ చిత్రం ట్రైలర్ను ఆవిష్కరించారు. ఆ తర్వాత ప్రసాద్ ల్యాబ్లో జరిగిన కార్యక్రమానికి నిర్మాత, నటులు డిఎస్ రావు, శ్రీకాకుళం షెర్లాక్ హోమ్ దర్శకుడు మోహన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీడియో బైట్ ద్వారా తన సందేశాన్నిచ్చారు.
అంత ప్రపంచంలో ఎక్కడ లేని ఫ్లోరైడ్ ఎక్కడ ఉందంటే నల్గొండ జిల్లాలో ఉంది. శివన్న మర్రిగూడెంతో పాటు నార్కట్పల్లి మండలంలో ఎక్కువ ఫ్లోరైడ్ కాంటెంట్ ఉంటే ఎయిట్ పీపీఎం అంటే పార్ట్స్ పర్ మిలియన్, అది మినిమం టూ పీపీఎం కంటే ఎక్కువ ఉంటే వాటర్లో ఆ వాటర్ తాగకూడదు. అయినా ఏ డెబ్బై సంవత్సరాలు అదే వాటర్ తాగుతూ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో వచ్చినప్పుడు పరిష్కరించి సాగునీరు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మీ శాశ్వత పరిష్కారం కోసం ఎస్ఎల్బిసి సొరంగ మార్గం రెండు వేల కోట్లు, రావణ ప్రాజెక్ట్ ఏడు వందల కోట్లు ఖర్చు పెడితే గ్రౌండ్ వాటర్ పెరిగి ఎక్కడ బోర్ వేసినా ఫ్లోరైడ్ కాకుండా కృష్ణా వాటర్ లాంటి బయటకు వచ్చేది. ఆ కాంటెంట్తో సినిమా తీసినందుకు వారిని అభినందిస్తూ ప్రజలు కూడా ఈ సినిమాను అందరూ చూడండి, ఈ బాధల్లో అందరూ పాలు పంచుకోండి. ఈ ఫ్లోరైడ్ సమస్యని వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఖర్చు అయినా సరే రాబో టూ ఇయర్స్ సాల్వ్ చేయబోతున్నాం. సినిమా తీసిన డైరెక్టర్, ప్రొడ్యూసర్కి, అందులో యాక్ట్ చేసిన వాళ్ళందరికీ నిజంగా ఇంత మంచి కాంటెంట్, ఎన్నో సినిమాలు వచ్చినాయి, బలగం లాంటి సినిమాలు ప్రజలు ఆదరించారు అని మరొక మంచి కాంటెంట్ చూపించినందుకు వారిని అభినందిస్తూ, అభినందనతో పాటు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మాకు ఇండా జిల్లాలో ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళందరూ కూడా మీకు తోచిన విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా కాంట్రిబ్యూట్ చేయండి.